I'm very happy. ఇది గొప్ప నేల, గొప్ప చరిత్ర. అంటే కవి గురించి ఒకటి ఏంటంటే, ఆయన ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఇక్కడ పాస్టర్ యాదగిరి గారు వీళ్ళందరూ ఉన్నారు. సడన్లీ ఆయన పాట పాడుతుంటే, నేను మొట్టమొదటి వచ్చినప్పుడు ఇక్కడికి యాదగిరి ఆయన పాట పాడుతుంటే నాకు లేచి ఎగిరి దునకాలని అనిపించేది. అసలు ఏం నా గొంతు ఏంది అది ఎక్కడి వరకు ధీరే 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 ఇక్కడ వరకు తీసుకొచ్చింది. అయితే మిత్రులారా, మనకు సర్వాయి పాపన్న గారి చరిత్ర కావచ్చు, దొడ్డి కొమరయ్య గారి చరిత్ర కావచ్చు, నల్ల నరసింహులు గారి చరిత్ర ఒక ఎక్స్ట్రీమ్ మిస్టరీస్ ఇవన్నీ. అంటే ఇది ధైర్యానికి, అంటే మరొక అవకాశం ఎవరికైనా వస్తుందో రాదో కూడా it's doubtful. ఒకసారి ఆ చరిత్ర చూస్తే అమ్మబాయి దగ్గర గంజాయి తాగి యువత, ఇది ఒక చరిత్ర. ఎంత డిఫరెన్స్ అవపడతా ఉందో చూడండి అసలు. మానవత విలువలు ఎక్కడ అంటుకుంటూ పోతుంది. నల్ల నరసింహ గారి త్యాగం ఎంతో కొంత, ఎంత అంటే అంత, ఎంతో కొంతవరకు నేను చదివిన వ్యక్తిని, తర్వాత వాళ్ళ మనవడితోటి నేను చదువుకున్న వ్యక్తిని, కలిసి చేసే వ్యక్తిని. మరొక చరిత్ర కనుక ఆలోచిస్తే 400 ఓట్లతోటి ఏ చరిత్ర లేని యతిరాజరావును గెలిపించినటువంటి మరో చరిత్ర ఇక్కడ. ఏ చరిత్ర లేదు ఆయన. యతిరాజరావు ఎవరు? నల్ల నరసింహకి యతిరాజరావుకి ఉన్న చరిత్ర పోలిక ఉందా? ఏ పోలిక లేదు. అటువంటిది నల్ల నరసింహ గారిని ఓడించినటువంటిది. మరి దీన్ని కూడా ఒక చరిత్రలో అదే పుస్తకంలో ఎక్కడో ఒక దగ్గర మన స్థానికులు ధైర్యాలు, సాహసాలు, అమరులు, అమరవీరులు త్యాగాలు చేసిన వాళ్ళకు మన సమాజం ఎటువంటి బుద్ధి చెప్తున్నదో ఇది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే నేను ఇవ్వాల్సినటువంటి మెసేజ్. ఒక స్థానికత లేదు, ఒక విలువ లేదు, ఒక త్యాగం లేదు, అసలు ఏమి లేవు. సో ఇక్కడ డెఫిషియన్సీ నాకు అనిపిస్తుంది, not deficiency, submission ఏంటంటే యువత అనేది ఈ బుక్ను ఓపెనింగ్ అనేది మరొక ఓపెనింగ్ కూడా ఒక 1000 మంది పిల్లల ముందు జరగాలని ఆలోచన. ఒక 1000 మంది అప్పుడు కానీ ఆ పిల్లలకు ఎంత చెప్పినా ఎంత చెప్పినా నాతో మీరు హాస్పిటల్ రండి చూసి తెలుస్తుంది ఈ ఇప్పుడు యువత ఏం చరిత్ర రాస్తున్నారు. ఆ మొబైల్లకు సోషల్ మీడియాలకు అదే తప్ప మీరు ఆశ్చర్యపోతారు సార్. 90 ఏళ్ళ పెద్దవాళ్ళను ఎవరు పట్టుకో, 90 ఏళ్ళ పెద్దవాళ్ళు 30 ఏళ్ళ కొడుకును పట్టుకొని వస్తాడు. ఇది చరిత్ర, ప్రస్తుత చరిత్ర విధంగా ఉంది. కడుపు నిండా నీరు, నేను సూచేసి తీయాలి. ప్రసాదరావు గారు తెలిసి నేనేం చెప్తున్నాను, మొత్తం లివర్ పోయి, లివర్ పోయి సిరోసిస్ వచ్చేసి లివర్ పోయి 90 ఏళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళను రాస్తారు. మరో చరిత్ర. ఎటువంటి చరిత్ర అంటే చరిత్రలో ఏ విధంగా రూపాంతరం చెందుతుందో చూడండి. ఇవన్నీ మన పిల్లలకి జరిగిన చరిత్ర తెలవాలి, ఆ చరిత్ర నుండి నేర్చుకోవాలి, ఒక మంచి గొప్ప చరిత్రను తయారు చేయాలి. లాస్ట్ ఒకటి, ఎవరైతే పేరు సంపాదిస్తారో, సో వాళ్ళతోటి మనం కూడా పోవడానికి ట్రై చేస్తుంటాం. యాదన్న గారికి ప్రసాదరావు గారు, పద్మశ్రీ ప్రసాదరావు గారు డాక్టర్ అయితే, యాదన్న గారి సతీమణికి 100% నేను డాక్టర్. నాకు ఒక అదృష్టం అయితే దక్కింది. లాస్ట్ ఇంకోటి ఏంటంటే, నేను మళ్ళీ చెప్పేది మరొకసారి, కవికి విలువనివ్వాలి మనం. నేను ఒక సంఘటన చెప్పి క్లోజ్ చేస్తాను, అంతకన్నా ఎక్కువ నేనేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. పాకిస్తాన్ పైన యుద్ధానికి వెళ్ళాలి మేము సైనికులు. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సింది. ఆ రోజు రాత్రి 12 1 అవుతుంది. అది పోతే ఎంతమంది వస్తారు, ఎంతమంది బతుకుతారు అనే సంగతి తెలియదు. అప్పుడు ప్రతిసారి మాకు డ్రిల్ ఉంటుంది, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతాకి జై అని వెళ్ళిపోయేవాళ్ళు. ఆ వందే మాతరం అనే ఒక శబ్దంతో, ఆ భారత్ మాతాకి జై అనే శబ్దంతో ఎంత ఎనర్జీ వస్తుందో అన్నీ మర్చిపోతాం. 150 ఏళ్ళు నిన్న ఆ యొక్క వందే మాతరం గీతాన్ని మనం నిన్న ఉత్సవాన్ని జరుపుకునే ఈ సందర్భంలో, ఎటువంటి ఏ ఆయుధం లేని సందర్భంలో ప్రాంతాలను, కల్చర్ని అంతా కలిపి ఒక జాతి ఐక్యత, దేశభక్తిని పెంచినటువంటి గీతానికి, వందే మాతర గీతానికి రాసింది ఒక మనిషి, ఒక కవి. సో కవికి అంత గొప్ప విలువ ఉంటుంది కనుక కవులను, కళాకారులను పోషించుకునే సమాజం అది సమాజం అని నేను చెప్పేది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you sir.
Thank you Bhikshapathi గారు. మీరు చెప్పింది కరెక్టే. మనం చరిత్రలో ఎవరైతే